కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రామ్నగర్ లోగల మార్క్ ఫెడ్ మైదానంలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత 15 ఏళ్లుగా దసరా రోజున నిర్వహించే రామ్లీలా కార్యక్రమాన్ని నిర్వహించకుండా మార్క్ ఫెడ్ గేట్కు తాళం వేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ అధ్యక్షుడు చల్లహరి శంకర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గేట్ ఎదురుగా ధర్నా చేసి నిరసన వ్యక్తం చేశారు. గేట్ ముందర బయటించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ అధ్యక్షుడు చల్లా హరిశంకర్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా నిర్వహిస్తున్నామని కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కావాలని అడ్డుకోవాలని చూస్తోందన్నారు. కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీకి కనీసం ఒక్క కార్పొరేటర్ కూడా లేడని ఎద్దేవా చేశారు. ఇది పూర్తిగా ప్రైవేట్ కార్యక్రమమని దీన్ని జరిపే బాధ్యత గణేష్ ఉత్సవ కమిటీదని వారన్నారు. గతంలో ఎన్నడూ ఇలాంటి ఇబ్బందులు ఎప్పుడూ ఎదురు కాలేదని ఇప్పుడు మాత్రం కావాలని కాంగ్రెస్ నాయకులు ఆటంకం కల్పిస్తున్నారని ఆరోపించారు. మార్క్ ఫెడ్ ఎంకి సుడా చైర్మన్తో పాటు మంత్రి ఫోన్ చేసి వేడుకలు జరపకుండా చూడాలని ఆదేశించినట్టు వారు ఆరోపించారు. వందలాది మంది పోలీసులను మోహరించినా సరే ఈ కార్యక్రమం జరుగుతుందని హెచ్చరించారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని ఉత్సవ కమిటీతో చర్చించి అనుమతులు కల్పించాలి.
తెరవాలి, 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 తెరవాలి. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. రామ్లీల కడ్డొస్తే, రామ్లీల కడ్డొస్తే వాడెవ్వడు వీడెవ్వడు. We want justice. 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 తెరవాలి, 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 తెరవాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం. హిందువులతో చెలగాటమా? హిందువులతో చెలగాటమా? వద్దు వద్దు నాయనా, వద్దురా నాయనా, వద్దు వద్దు నాయనా. తెరవాలి, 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 తెరవాలి. We want justice. We want justice. We want రామరాజ్యంలో రాక్షస పాలన, రామరాజ్యంలో రాక్షస పాలన, రామరాజ్యంలో రాక్షస పాలన, రామరాజ్యంలో రాక్షస పాలన, రామరాజ్యం.
రామరాజ్యంలో, రామరాజ్యంలో వద్దురా నాయనా. తెరవాలి, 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 తెరవాలి. దేవుడితో ఆటలా? హిందువులతో చెలగాటమా? హిందువులతో చెలగాట వద్దు వద్దు నాయనా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. హిందువులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. హిందువులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. వద్దురా నాయనా. కాంగ్రెస్ పాలన. వద్దురా నాయనా. కాంగ్రెస్ పాలన. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కాంగ్రెస్, కాంగ్రెస్. వద్దురా నాయనా. వద్దురా నాయనా. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. హిందూ బంధువులతో చెలగాటమా? హిందూ బంధువులతో చెలగాటమా? హిందూ బంధువులతో చెలగాటమా? కాంగ్రెస్, కాంగ్రెస్.
We want justice. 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 We want.
అవునన్న, గేట్ ఇప్పుడు కాదు.
గత 15 సంవత్సరాల నుంచి మేము గణేష్ ఉత్సవ కమిటీ అని ఒక రిజిస్టర్ కమిటీ ద్వారా మేము దీన్ని ఆర్గనైజేషన్ మొదలుపెట్టినాం. దాంట్లో నేను ఒక మెంబర్గా ఉండే, నేను కార్పొరేటర్ కాకముందు కూడా మెంబర్గా ఉండే, నేను కార్పొరేటర్ అయినప్పటి నుండి కూడా దానికి సొంతంగా ఎక్కడ కూడా చందాలు వసూలు చేయకుండా మా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులం అందరం కలిసి దానికి అయ్యే ఖర్చులు దాదాపుగా 3 నుంచి 5 లక్షల రూపాయల ఖర్చులు అయ్యేటి మేమే సొంతంగా ఖర్చులు పెట్టుకొని దాన్ని మేము నిర్వహిస్తాం. కావాలని ఇప్పుడు నిన్న మొన్న ట్రాక్ కూడా మేము గత వారం రోజుల నుంచి అక్కడ పనులు మొదలుపెట్టినాం. ఇప్పుడు కూడా రామ్లీల విగ్రహాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ రాత్రి రాత్రి విగ్రహం ఏర్పాటు చేసినాక రాత్రి ఈరోజు ఎర్లీ మార్నింగ్ గేటుకు తాళం వేయడం చాలా బాధాకరం. ప్రభుత్వం ద్వారా అంటే వాళ్ళు అనేది ఏంటంటే ప్రభుత్వం ద్వారా ఇది ప్రభుత్వ భూమి అని అంటారు. కరీంనగర్ పట్టణంలో 10 ప్రభుత్వ భూములు 12 చోట్ల రామ్లీల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. దానికి మున్సిపల్ లైట్లు ఏర్పాటు చేస్తారు. దానికి సంబంధించిన ఏ ఉన్న డస్ట్ కానీ ఏది కూడా మున్సిపల్ నుంచి ఏర్పాటు చేస్తారు. అలాగే మాకు ఏర్పాటు చేసారు. దీనికి సంబంధించిన సౌండ్ సిస్టమ్ కానీ, దానికి సంబంధించిన బాణా స్టేజ్ కానీ, బాణాసంచా కానీ కంప్లీట్గా.